Hello everyone, welcome to our channel. ఈరోజు ఎంతో రుచిగా చామగడ్డ రొయ్యి పొట్టు కర్రీ తయారీ విధానం ఎలా చేయాలో చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్, కరివేపాకు వేసి బాగా కలరు వచ్చే వరకు బాగా డ్రై చేయండి. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత ఒక రెండు టమోటాలు వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ కేజీ చామగడ్డల్ని బాగా శుభ్రంగా ఉడికించి పెట్టుకోండి. ఇప్పుడు టమోటాలు బాగా డ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చామగడ్డల్ని వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం, అర స్పూను పసుపు, టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసుని వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకోండి. ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యి పొట్టు అండి, ఎండి రొయ్యి పొట్టు, రొయ్యి పొట్టుని కూడా వేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చామగడ్డ ఎండి రొయ్యి పొట్టు కర్రీ. ఇది బాగా పాత పద్ధతిలో మన పెద్దవాళ్ళు, అమ్మమ్మ నానమ్మలు చేసే కర్రీ అండి, చాలా బాగుంటుంది. కూర తిరగబోసిన తర్వాత మూత పెట్టి మనకి కూర దగ్గర పడే వరకు బాగా ఉడకనివ్వండి. చూడండి, ఒకసారి మొత్తం గరిటతో బాగా కలుపుకోండి. ఉప్పై సరిపోకుంటే ఉప్పై వేసుకోండి. అబ్బా, చాలా బాగుందండి కూర. అన్నీ కరెక్ట్గా సమపాళల్లో కుదిరాయి. చాలా అంటే చాలా బాగుంది కూర అయితే. కారం, ఉప్పు అన్నీ చాలా బాగా కుదిరాయి.
చూడండి, కూర మరొక పది ఇరవై నిమిషాలు బాగా చిన్న మంట మీద ఉడికించుకోండి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత చూడండి, కూర మనకి బాగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ పైన సపరేట్ అయిన తర్వాత కూరని ఆపేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూరలోకి రాగి సంగటి అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమండి ఇలా చేసుకొని తినాలంటే. ఒక చిన్న టీ గ్లాస్ నిండా బియ్యం పెట్టుకొని అన్నాన్ని బాగా మెత్తగా ఉడికించుకొని రాగి సంగటి వేసి
బాగా ఉడికిన తర్వాత ఇలా ముదకం తీసుకొని బాగా వెలిపేసామంటే చూడండి ఎంత బాగుందో.
అంతేనండి, రెడీ అయిపోయింది చామగడ్డ రొయ్య పొట్టు కర్రీ. వేడివేడిగా చూడండి, వేడి వేడిగా సంగటి వేసుకొని ఈ పులుసు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.